TV four Telugu news కి స్వాగతం. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి అహ్మద్ నగర్ గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు బైక్ దొంగతనం చేశారు. ఫిర్యాదుదారు షేక్ బాబా ఫిర్యాదు మేరకు టి శ్రీరామ్ ప్రేమి అలాగే ఎస్ఐ దౌలతాబాద్ కు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. తర్వాత ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున అర్ధరాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా ఇద్దరు అనుమానితులను పట్టుకున్నారు. అనుమానిత వ్యక్తులను విచారించగా వారు అహ్మద్ నగర్ లో బైక్ దొంగతనం చేసినట్లుగా, తిప్పక్కపల్లి గ్రామంలో బ్యాటరీ దొంగతనం చేసినట్లుగా అంగీకరించారు. తర్వాత టి శ్రీరామ్, ప్రేమ్దీప్ అలాగే ఎస్ఐ దౌలతాబాద్ వారిని జ్యుడిషియల్ రిమాండ్ కు పంపారు.
పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున అర్ధరాత్రి సమయంలో అహ్మద్నగర్ గ్రామంలో అహ్మద్నగర్ గ్రామం దౌలతాబాద్ మండల్లో ఒక Passion Pro bike, black colour bike పోయిందని మాకు ఫిర్యాదు రాగా దానిపైన మేము విచారణ చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా అట్టి బైక్ పోయినదని దాన్ని గుర్తించి దాని మీద బైక్ దొంగతనంగా కేసు నమోదు చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక బైక్తో పాటు బైకు బ్యాటరీతో పాటు బైక్తో పాటు గోవిందాపూర్ ఎక్స్ రోడ్ వద్ద నుండి రామాయంపేట రోడ్డుకు పోతుండగా మా పెట్రోలింగ్లో భాగంగా వీరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వీరిని విచా పట్టుకొని ఆ బండిని పట్టుకొని వీరిని విచారించగా మా విచారణలో వీళ్ళు అహ్మద్నగర్లో బైక్ దొంగతనం చేసినగా మా విచారణలో ఒప్పుకోవడం జరిగింది. వెంటనే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఆ బండిని పూర్తిగా తనిఖీ చేయగా ఆ బండి యొక్క పూర్తిగా ముందు భాగం డ్యామేజ్ చేయడం జరిగింది. వెనుక నంబర్ ప్లేట్ కూడా రిమూవ్ రిమూవ్ చేయడం వల్ల బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ ఆధారంగా ఆ బండిని గుర్తించడం జరిగింది. తర్వాత వీళ్ళను మా విచారణలో తెలు తెలుపగా ఈ దొంగతనం వీళ్ళే చేసినట్టుగా మేము వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. మేము కూడా వీళ్ళే దొంగతనం చేసినట్టుగా గుర్తించాము. వీరిని తదుపరి వీరిపైన కేసు ముందే కేసు నమోదు చేసినాం కాబట్టి వీరిపైన దొంగతనం కేసు నమోదు చేసి వీరిని జైలు ఈ రోజున గజ్వేల్ కోర్టుకు పంపడం జరుగుతుంది.